మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ ఎత్తుకొచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రా మరి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించకపోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా కూడా దేవుని యొక్క దయ కృపను పొంది ఆయన నీడలో మనం నడుచుకుందాం, బ్రతుకుదాం. దేవుని పిల్లల చూడగలిగితే యోహానుకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఒక మంచి మాట, ఆయన నీతిమంతుడని ఎరిగి ఉండిన ఎడల మీరు నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టినవాడమని ఎరుగుదుము అని రాయబడింది. అంటే ఆయన నీతిమంతుడని మీరు ఎరిగితే, మనం చూడండి సాధారణంగా కూడా పిల్లల కుటుంబాల్లో ఉంటాం, మా తండ్రి గారు చాలా నీతిమంతుడండి, ఆ నీతిని మేము అనుసరించి నడుస్తామండి, మా నాన్న నీతిమంతుడై ఉండటం వలన ఒక మంచి పేరు ఆతిథ్యము కలిగి మా కుటుంబ క్షేమం కలిగి ఉంది, మేము కూడా ఆ నీతిని కలిగి మేము అనుసరించి నడిస్తే మేము కూడా అలా మంచిగా ఉంటామని చాలామంది కోరుకుంటుంటారు. అలాగనే దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, మీరు నన్ను ఎరుగుతా ఎరుగుదురా, ఎరిగితే ఏమైతున్నా ఏమైద్దంటే నేను నీతిమంతుడై ఉన్నానని మీరు ఎరిగిన ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టినవాడు. అంటే భూమి మీద నీతిని జరిగించే ప్రతివాడంట దేవుని మూలముగా పుట్టినవాడంట. దేవుని పిల్లల, దేవుని మూలముగా మనం పుడితే నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిముగా మనం మారిపోతాం. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నీతిని జరిగించే వారిగా మారిపోవునట్లు, దేవుని మూలముగా పుట్టిన వారిగా మారిపోవునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నువ్వు నీతిమంతుడు అయ్యు నీతిమంతుడు గనుక నీతిని ఎరిగిన ప్రతివాడు భూమి మీద నీతిమంతుడుగా మారినైనా నిజ జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యమేమని అడుగుతూ, ఎవరైతే అన్యాయం చేస్తూ నీతిని తప్పి దుర్నీతమైన మార్గంలో నడుస్తున్నారో అట్టి బిడ్డలను గద్దించండి, బుద్ధి చెప్పి నీతి మార్గంలో వారిని నడిపించమని అడుగుతూ నా తండ్రినైనా, ఇదిగో వ్యాపారాలు తండ్రి ఎంత చేసిన కుటుంబాలు సరిగ్గా జరగక, అయ్యా ఇదిగో చదువుకుంటున్న బిడ్డలకు సరైన ఉద్యోగాలు లేక నైనా, ఇదిగో తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు వచ్చే సంపాదన సరిగ్గా లేక, చదువుకుంటున్న బిడ్డలకు నైనా ఇదిగో జీవితంలోనైనా ఒక విజయం అనేది లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారు, అట్టి బిడ్డల మీద మీ కనికరించి, మీ దయా కనికరించి తండ్రి వారు అడుగుతున్న వాటికి సహాయం అనుగ్రహించినైనా రాకపోకలో కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.